అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు పన్నెండు గంటల నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా పదివేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేయడానికి మూడు వేల కోట్ల రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్కి అయితే కేటాయించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారండి. ఖరీఫ్ ఖరీఫ్ సీజన్కు సంబంధించి మనకు కురిసినటువంటి మొన్న కురిసినటువంటి వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో దాదాపు లక్ష ఎకరాల్లో పంట నష్ట పరిహారం జరిగిందని, ఇక దీనికి సంబంధించి రెండు లక్షల మంది రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందని, ఆ రైతులందరికీ కూడా నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయినా రైతుల వివరాలన్నీ కూడా ఇప్పటికే అధికారులు నమోదు చేస్తూ ఉన్నారు. ఇక అధికారులు నమోదు చేసినటువంటి వివరాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ యొక్క డబ్బులైతే జమ చేయబోతున్నారు. ఇక ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మనకు పదివేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.